ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో జనసేన పార్టీ నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి ఆదేశాల మేరకు డివిజన్ ఇన్ఛార్జీలను నూతనంగా నిర్మించడమైనది. 8వ డివిజన్ ఇన్ఛార్జ్ వినయ్, 35వ డివిజన్ ఇన్ఛార్జ్ ఆనందరావు, 31వ డివిజన్ ఇన్ఛార్జ్ షకీర్, 31వ డివిజన్ నగర కార్యదర్శి ఎస్దాని నియామక పత్రాలను అందజేయడం జరిగింది. అనంతరం సుజయ్ బాబు మీడియాతో మాట్లాడారు.
సిటీ నగర కార్యదర్శిగా ఈరోజు సయ్యద్ యజ్దాన్ అనే అబ్బాయిని ఎంపిక చేస్తున్నాం. నెల్లూరు నగరంలో 54 డివిజన్లలో అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీలని ఒక 3 కమిటీలకి చిన్న స్వల్ప మార్పులతో మళ్ళా తిరిగి వేరే కమిటీని ప్రకటించడం జరిగింది. దానికి గాను 8వ డివిజన్కి మన వినయ్, అదేవిధంగా 35వ డివిజన్కి పేడాడ ఆనందరావు, అదేవిధంగా 31వ డివిజన్కి సయ్యద్ షాకీర్లను మన డివిజన్ ఇన్ఛార్జీలుగా ఈరోజు నుంచి నియమించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నగర కార్యదర్శిగా 31వ డివిజన్ నుంచి పోటీ చేసిన మా వీర మహిళ శ్రీ యజ్దాని గారిని నగర కార్యదర్శిగా ఈరోజు నియమించడం జరిగింది. ఈ నియామకాలని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, అదేవిధంగా political affairs committee chairman Shri Nadendla Manohar గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆమోదంతో ఈరోజు ఈ నియామకాలన్నీ జరిగాయి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పుడు ఎవరైతే బాధ్యతలు తీసుకున్నారో వారందరూ వారి వారి డివిజన్లో కానీ, అదేవిధంగా నగరంలో కానీ, రూరల్లో కానీ పార్టీని పటిష్టంగా బలపరిచి రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ పతాకాన్ని రెపరెపలాడేంత వరకు అవిశ్రామంగా కృషి చేయాలని, అదేవిధంగా కృషి చేస్తున్న వారందరినీ మరొకసారి అభినందిస్తూ ఈ కొత్త డివిజన్ ఇన్ఛార్జీలు కూడా వాళ్ళ డివిజన్లలో వాళ్ళ బాధ్యతల్ని సమగ్రవంతంగా నిర్వహించి ముందరికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ.